హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ థర్టీ ఎయిట్. రచయిత అంజనా గారు. అమృత టెంపుల్ నుంచి ఇంటికి వెళ్ళి అసహనంగా మనశ్శాంతి అనేది లేదు, అందరికీ దూరంగా వెళ్ళిపోతే బాగుండు అని అమృత హాల్లో ఉన్న సోఫాలో కూర్చొనేసరికి తన కాళ్ళు చుట్టేసుకుని అమ్మ అంటూ బోసి నవ్వులు చిందిస్తున్న పాపను చూసి తన మనసు కరిగిపోతుంటే, ఎందుకు సూర్య చెదిరిపోని కలల నా జీవితంలోకి వచ్చి నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? అసలు నేను ఏం చేశాను? ఎందుకు నన్ను ప్రేమ అని ప్రేమించి ఇలా మధ్యదారిలో నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అను అమృత తనలో తానే మోగగా రోదిస్తూ ఉంటుంది. ఎంతలో కృష్ణ అక్కడికి వచ్చి, అక్క ఇదిగో లంచ్ బాక్స్, టిఫిన్ చేయవా అని అడుగుతుంటే, లేదు కృష్ణ ఆఫీస్కి టైం అవుతుంది అని టైం చూసి పాపని ఎత్తుకొని ముద్దు చేసి జాగ్రత్త అని పాపని కృష్ణ చేతిలో పెట్టి తన ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. కృష్ణ అమృత వెళ్ళిపోయాక బాధగా రూమ్లోకి వెళ్ళి అలాగే బెడ్ మీద కూర్చుంటే గౌతమ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఏమైంది కృష్ణ అని తన దగ్గరికి వచ్చి ఏమైందిరా అని తన గడ్డం పట్టుకుని అడిగితే, ఎందుకు తెలియదు గౌతమ్, అక్క చాలా బాధపడుతుంది, అక్కని అలా చూస్తుంటే నా వల్ల అస్సలు కావట్లేదు, అసలు ఎందుకు మన జీవితాలు ఇలా తారుమారు అయ్యాయో అర్థం కావట్లేదు అని కృష్ణ అనేసరికి గౌతమ్ కృష్ణాని హత్తుకొని, బాధపడకు, ఇద్దరూ జాగ్రత్త, నువ్వు ఇదంతా ఆలోచించకు, నువ్వు ప్రెగ్నెంట్, అది మర్చిపోకు అని గౌతమ్ చెప్పి కృష్ణ నుదుటి మీద ముద్దు ఇచ్చి సాయంత్రం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. సౌమ్య అర్జున్ స్టేషన్కే టైం అవుతుంది అని చెప్పడంతో వెళ్తున్నా అని అర్జున్ రెడీ అయి బయటికి వస్తుంటే సౌమ్య ఏడుస్తూ కనిపిస్తుంది. అర్జున్ సౌమ్య కన్నీళ్లు తుడిచి, ప్లీజ్ రా, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను అని అర్జున్ అడిగేసరికి అమృత, వదినని అలా చూడలేకపోతున్నాను అర్జున్, అసలు సూర్య అన్నయ్య నిజంగానే చనిపోయాడంటారా? నమ్మలేకపోతున్నాను. అమృత వదిన కోసం సూర్య అన్నయ్య బ్రతికి వస్తాడా అని అన్ని సంవత్సరాలు అనుకున్నా, కానీ అది నిజం కాదు, ఎప్పటికీ కలగానే మిగిలిపోతుంది అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని సౌమ్య బాధగా అంటుంటే సత్యవతి గారు అక్కడికి వచ్చి, సౌమ్య ఇప్పుడు ఇంట్లో వాళ్ళ అందరూ ఇంకా సూర్య గురించి ఆలోచిస్తున్నారు, కానీ అమృత గురించి ఆలోచించట్లేదు. తన మనసు మార్చి ఎలా అయినా సరే రిషితో తన పెళ్లి జరిగేలా మీరు అందరూ తనతో మాట్లాడండి అని సత్యవతి గారు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సౌమ్య బాధగా, అర్జున్ నిజంగా ప్రేమించిన వారిని మరిచిపోయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం అంత ఈజీనా? మరి అమ్మాయి ఎందుకు అమృత వదిన విషయంలో ఇలా ఆలోచిస్తుంది అని సౌమ్య అంటుంటే అర్జున్, అదేం లేదురా, అత్తయ్య అమృత ఇంకా తన జీవితాంతం కష్టాలు పడటం ఇష్టం లేక తన్ని రిషి చేతిలో పెట్టాలి అనుకుంటుంది. అమృత ఏం ఆలోచిస్తుందో అది మనకు తెలియదు కదా అని అర్జున్ స్టేషన్కి వెళ్తున్నా, జాగ్రత్త నువ్వు అని ఇంట్లోనే ఉండి అమ్మకి ఇంకా కృష్ణాని అని జాగ్రత్తగా చూసుకో, పిల్లలు జాగ్రత్త అని చెప్పి అర్జున్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. పావని సాగర్ ఎక్కడున్నాడు అని వెతుకుతూ ఉంటే సాగర్ బాల్కనీలో బాబుని ఎత్తుకొని సూర్య అని వాడితో మాటలు చెబుతూ ఉంటే పావని దగ్గర నిలబడి సాగర్ని అలాగే చూస్తూ ఉంటుంది. సాగర్ నా కన్నీళ్ళు ఎంతకీ ఆగకపోవడంతో అసలు ఎక్కడికి వెళ్ళిపోయావురా, నిజంగా ఆ ఫ్లైట్ యాక్సిడెంట్లో నువ్వు చనిపోయావా అని ఆలోచిస్తూ ఉన్న సాగర్ భుజం మీద పావని చెయ్యపడుతుంది. సాగర్ కంగారుగా వెనక్కి తిరిగి పావని నువ్వా అని అంటుంటే, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు, సూర్య అన్నయ్య గుర్తుకు వచ్చారా, బాధపడకు, అందుకు ప్రతిరూపంగా నా కడుపున వీడు పుట్టాడు కదా, వీడి పేరు కూడా సూర్యానే, నీ ఫ్రెండ్ వీడిలోనే చూసుకో అని సాగర్ చేతిలో ఉన్న సూర్యకి తీసుకుని, చూడు డాడీ నీకోసం ఎంతలా బాధపడుతున్నాడు అని పావని అంటుంటే సాగర్ ఒక్క నిమిషం కూడా ఆగలేక పావనిని గట్టిగా హత్తుకొని, ఎందుకే వాడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, వాడు లేకుండా నాకు నిమిషం కూడా గడవట్లేదు, ఈ ఐదు సంవత్సరాలు అసలు ఎలా బ్రతికానో కూడా అర్థం కావట్లేదు అని సాగర్ బాధగా అనేసరికి పావని సాగర్ వెన్ను నిమురుతూ ఉండిపోతుంది. బెంగళూరులో అత్యంత బిల్డింగుల మధ్య ఒక బిల్డింగ్లో అప్పుడే నిద్రలేచిన ఒక అతను ఒళ్ళు విరుస్తూ బెడ్ మీద నుంచి లేచి తన పక్కనే ఉన్న అమ్మాయి వైపు అసహనంగా ఒకసారి చూసి శాలిని అని కోపంగా అరుస్తాడు. శాలిని పైకి లేచి కళ్ళు నలుపుకుంటూ, ఏమైంది విక్రమ్, ఎందుకు అంతలా అరుస్తున్నావు అని శాలిని విక్రమ్ చుట్టూ చేతులు వేస్తూ అడుగుతుంది. విక్రమ్ అసహనంగా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు నా రూమ్లో ఉండొద్దు అని, అయినా ఎందుకు నా మాటలు అస్సలు వినిపించుకోవు అని విక్రమ్ కోపంగా అరుస్తుంటే శాలిని అతని మాటలు పట్టించుకోకుండా విక్రమ్ బుగ్గ మీద ముద్దు పెట్టి అవునా అని అంటూ అతన్ని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తుంది. విక్రమ్ అసహనంగా తన చేతిని విదిలించి కొట్టి గెట్ లాస్ట్ అని అరిచి అక్కడ నుంచి వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. శాలిని వెళ్తున్న విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, చూస్తాను ఇంకా ఎన్ని రోజులు నా నుంచి తప్పించుకుంటావు, ఎలా అయినా సరే నిన్ను నా సొంతం చేసుకుంటాను, నిన్ను నైట్ ఆల్మోస్ట్ నువ్వు నా సొంతమైపోయావు, కానీ మన పెళ్ళి ఒక్కటే మిగిలిపోయింది, దానికోసమే ఎదురు చూస్తున్నా, మమ్మీ డాడీకి కూడా మన పెళ్ళికి ఓకే చేశారు అని శాలిని అక్కడ నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది.
విక్రమ్ గంటపైనే షవర్ కింద నిలబడి ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చి రెడీ అయి అక్కడే తన ఇంట్లో ఉన్న బార్ రూమ్లోకి వెళ్ళి వైన్ గ్లాస్లో పోసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాస్ తిప్పుతూ డ్రింక్ సిప్ చేస్తూ తనకి వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ చూస్తూ ఉంటాడు. ఇంతలో హైదరాబాద్ బ్రాంచ్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల ఆ బ్రాంచ్ పూర్తిగా డెవలప్ అవ్వకపోవడంతో విక్రమ్ అక్కడికి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని నిర్ణయించుకొని తన పిఏకి కాల్ చేసి నెక్స్ట్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేయండి, హైదరాబాద్ వెళ్తున్నాను అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసేసరికి పిఏ కంగారుగా హైదరాబాద్ బ్రాంచ్ చూస్తున్న మేనేజర్కి కాల్ చేసి ఈరోజు షార్ వస్తున్నారు అని చెప్పడంతో మేనేజర్ కంగారుగా స్టాఫ్ అందరినీ అలర్ట్ చేస్తాడు. అమృత ఆఫీస్కి రావడమే కంగారుగా ఉన్న స్టాఫ్ అందరూ అటు ఇటు పరుగులు పెడుతూ ఉండేసరికి ఏమయ్యింది, అందరూ ఇంత కంగారుగా ఉన్నారు అని అమృత అడుగుతూ ఉంటే మేనేజర్ అక్కడికి వచ్చి మిస్ అమృత, మీరు బాస్ వస్తున్నారు, అలర్ట్గా ఉండండి, బాస్కి పిఏ కాబట్టి అవన్నీ మీరే చూసుకోవాలి అని మేనేజర్ ఇంకొక మాట మాట్లాడకుండా చెప్పి అక్కడ నుంచి ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతుంటే అమృతకి ఏమీ అర్థం కాక ఎవరు వస్తున్నారు, నేను జాయిన్ అయిన దగ్గర నుంచి ఇక్కడ బాస్ అనేవారు ఎవరూ లేరు కదా, పైగా మేనేజర్ ఒక్కడే ఏదో ఈ ఆఫీస్ తన సొంతం అయినట్టుగా ట్రీట్ చేసేవాడు, మరేంటి ఇదంతా అని అమృత అనుకుంటూ ఉండగానే తన ఆఫీస్లో జాయిన్ అయినప్పటి నుంచి తనకి ఫ్రెండ్గా ఉంటున్న స్వాతి అక్కడికి వచ్చి, ఏంటి మేడం గారు ఈరోజు లేట్ అయ్యింది, మీ సార్ టెంపుల్లో గొడవ చేసినట్టున్నారు, ఇంటి దగ్గర కథలుగా చెప్పుకుంటున్నారులే అని స్వాతి అనేసరికి అమృత స్వాతి వైపు కోపంగా చూస్తుంది. స్వాతి మాత్రం అమృత చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా చూసింది చాలే కానీ వర్క్ స్టార్ట్ చేయవే, అయినా నీ చూపులకి నేనేమైనా భయపడతానా ఏంటి, సరే కానీ ఏంటి ఈవేళ స్పెషల్, ఏం వండింది నా కృష్ణ డార్లింగ్ అని స్వాతి అంటుంటే, అబ్బా ఏంటే ఎప్పుడు చూసినా తిండిగోలేనా, రెండో వర్కు లేదా, అయినా ఇప్పుడు మన ఆఫీస్కి సార్ వస్తున్నారంట, మనం అలర్ట్గా ఉండాలి, మేనేజర్ చెప్పి వెళ్ళాడు, మీకు కొంచెం కూడా వర్క్ మీద శ్రద్ధ ఉండదు అని అమృత సీరియస్గా అరుస్తుంటే, అబ్బా మేడం ఆపుతారా, ఇప్పుడే ఆల్రెడీ ఒక వరుస క్లాస్ అయ్యింది, మళ్ళీ మీరు కూడా స్టార్ట్ చేశారు అని స్వాతి అసహనంగా తన ప్లేస్కి వెళ్ళి వర్క్ చేయడం మొదలు పెడుతుంది. విక్రమ్ రెడీ అయి బయలుదేరుతూ ఉండగా, హాయ్, ఎక్కడికి, నేను కూడా వస్తున్నాను అని శాలిని వెనకే రావడంతో విక్రమ్ అసహనంగా తన వైపు ఒకసారి చూసే వేరే దారి లేక శాలినిని తీసుకుని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. కొంచెం సేపటికి ఫ్లైట్లో కూర్చున్న విక్రమ్ పక్కన శాలిని కూర్చొని అతన్ని విసిగిస్తూ ఉంటే విక్రమ్ శాలిని వైపు కోపంగా చూస్తూ, చూడు శాలిని, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ చిన్నపిల్ల వేషాలు నా దగ్గర వెయ్యకు, అయినా ఏం కావాలి నీకు అని విక్రమ్ కోపంగా అనేసరికి శాలిని గుర్రుగా విక్రమ్ వైపు చూస్తూ, నాకేం కావాలో నీకు తెలియదా? నాకు నువ్వు కావాలి. I love you Vikram. మనం తిరిగి మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మన ఇద్దరం కాదు ముగ్గురుగా వెళ్ళాలి అని శాలిని అనేసరికి విక్రమ్ అసహనంగా మారిపోతాడు. విక్రమ్ వాళ్ళు ఫ్లైట్ దిగిన తర్వాత మేనేజర్ విక్రమ్ వాళ్ళ కోసం కారు పంపించడంతో విక్రమ్ ఏదైనా హోటల్ రూమ్లో షేర్ చేయాలి అనుకుంటున్నాను, ముందే శాలిని అక్కడ తన గెస్ట్ హౌస్లో స్టే చేయొచ్చు అని చెప్పడంతో విక్రమ్ అసహనంగా అనిపించి చేసేది ఏం లేక శాలిని మాట వింటాడు. విక్రమ్ అసహనాన్ని శాలిని చూస్తూ కూడా ఉంటుంది. కానీ అతనికి ఎప్పుడు తన ప్రేమ అర్థమవుతుందో శాలినికి అస్సలు అర్థం కాదు. శాలిని ప్రాణంగా విక్రమ్ని ప్రేమిస్తున్నా తన ప్రేమ ఎందుకు విక్రమ్కి అర్థం కావట్లేదు. శాలినికి ఒక్క నిమిషం కూడా అంతు చిక్కదు. విక్రమ్ గెస్ట్ హౌస్కి రావడం ఇష్టం లేక నేరుగా ఆఫీస్కి వెళ్ళడం, అందరూ వర్క్ చేస్తూ కనిపిస్తారు. అంతా బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఈ బ్రాంచ్ ఇంతలా డౌన్ అయిపోయింది అని విక్రమ్ ఆలోచిస్తూ అడుగులు వేస్తున్న తన ఎదురుగా అమృత ఫాస్ట్గా ఫైల్స్ తీసుకొని మేనేజర్ దగ్గరికి పరుగులాంటి నడకతో వెళ్తున్న అమృత ఢీకొట్టింది. విక్రమ్ అమృత కింద పడిపోకుండా తన నడుము చుట్టూ చెయ్యవేసి అమృతాన్ని స్టాండర్డ్గా నిలబెట్టి తన వైపు అలాగే చూస్తూ ఉంటే అమృత విక్రమ్కి సారీ సార్ అని చెప్పి కింద పడిన ఫైల్స్ పేపర్స్ అన్నీ తీసుకొని అక్కడ నుంచి పరుగులాంటి నడకతో వెళ్ళిపోతుంది. విక్రమ్ వెళ్తున్న అమృత వైపు ఒకలాంటి చూపుతో అలాగే చూస్తూ, ఏంటి ఈ అమ్మాయి కనీసం సార్ అన్న రెస్పెక్ట్ కూడా లేదు, పైగా ఎంత అందంగా ఉంటాను, శాలిని లాంటి అందమైన అమ్మాయిలే నా వెంట పడుతుంటే కనీసం ఇది నన్ను పట్టించుకోని కూడా పట్టించుకోకుండా అంత కేర్లెస్గా వెళ్ళిపోతుంది, చెప్తా దీని సంగతి అని విక్రమ్ ఫోన్ తీసుకుని మేనేజర్కి కాల్ చేయడంతో మేనేజర్ కంగారుగా అక్కడికి వచ్చి సారీ సార్ అని విక్రమ్ని స్టాఫ్ అందరికీ పరిచయం చేస్తాడు.
విక్రమ్ అందరితో నవ్వుతూ మాట్లాడుతూ అమృత వైపు ఒకసారి చూసి హాయ్ I am Vikram Aditya అని షేక్ హ్యాండ్ ఇచ్చేసరికి అమృత రెండు చేతులు జోడించి my name is అమృత అని చెప్తుంది. అమృత విక్రమ్ షేక్ హ్యాండ్ ఇచ్చిన తను అలా చేతులు జోడించి అలా నమస్కరించడం ఏమాత్రం నచ్చక అమృత వైపు కోపంగా చూస్తూ మేనేజర్ అని పెద్దగా అరుస్తాడు. విక్రమ్ అరుపులకి మేనేజర్ భయపడిపోయి చెప్పండి సార్ అని అతని వెనకే నిలబడి నా రూమ్ అదే నా క్యాబిన్ ఎక్కడ అని విక్రమ్ అరిచేసరికి రండి సార్ చూపిస్తాను అని మేనేజర్ అంటుంటే నువ్వు నా పియ్యేవేనా అని విక్రమ్ వత్తి పలుకుతూ అనేసరికి అక్కడే ఉన్న అమృత విక్రమ్ వైపు ఒకసారి చూసి సార్ నేనే మీ పియ్యేని, పదండి మీకు క్యాబిన్ రూమ్ చూపిస్తాను అని అమృత ముందుకు కదిలేసరికి విక్రమ్ కోపంగా హలో నువ్వేమైనా నా బాస్వా అని విక్రమ్ బేస్ వాయిస్తో అనేసరికి అమృత భయంగా తడబడుతూ కాదు అని తల ఊపేసరికి మరి నువ్వు నా వెనక రాకుండా నాకంటే ముందు నడుస్తున్నావేంటి, నీకు ఎంత పొగరు అని విక్రమ్ అంటుంటే అమృత భయంగా తడబడుతూ అది కాదు సార్, నేను మీకు దారి చూపించడం కోసం అని అమృత అంటుంటే జస్ట్ షటప్, నాకు నీలా అతిగా ప్రవర్తించే వాళ్ళు అంటే అస్సలు ఇష్టం లేదు అని విక్రమ్ అసహనంగా అంటూ ముందుకు అడుగులు వేస్తుంటే అమృత అతని వెనకే అడుగులు వేస్తుంది. అప్పుడే అక్కడ తుఫాను వెలిసినట్టుగా ప్రశాంతంగా అనిపిస్తుంటే మేనేజర్ గుండెల మీద చెయ్యి వేసుకొని రామచంద్ర ఏంటయ్యా స్వామి మాకు ఈ శిక్ష, ఇన్నాళ్ళు ప్రశాంతంగా సాగుతున్న ఈ ఆఫీస్ ఈయన రాకతో ఇంకెంత అల్లకల్లోలంగా మారుతుందో ఏంటో అని మేనేజర్ అనుకుంటూ వర్క్ చేయడం కోసం వెళ్ళిపోతాడు. విక్రమ్ క్యాబిన్ చూపించి అమృత వస్తుంటే ఆగు అని వినిపించిన విక్రమ్ బేస్ వాయిస్కి అమృత భయంగా అక్కడే నిలబడిపోతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. అలాగే ఇక నుంచి స్టోరీ ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే స్టోరీని చూసి మీ సపోర్ట్ని అందించండి. అలాగే మీ support and like and comment share చేసి సపోర్ట్ చేయండి.